Hello friends, welcome to R K Properties. Friends, ఇది వచ్చేసి అపార్ట్మెంట్ ఎలివేషన్. ఈ అపార్ట్మెంట్లోని ఫిఫ్త్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ మనం ఈరోజు చూడబోతున్నాం. ఇది ప్రైమ్ లొకేషన్లో ఉంది ఈ అపార్ట్మెంట్.
ఇది steps, fifth floor, total five floors, each floor two flats అన్నీ అయిపోయినాయి. ఓన్లీ ఫిఫ్త్ ఫ్లోర్లో ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్, ఇది కూడా అయిపోయింది. ఇక్కడ lift, only east facing flat ఒక్కటి మాత్రమే ఉంది. టూ బిహెచ్కే, ఇదంతా హాల్ వస్తుంది.
ఎస్ఎఫ్టీ వచ్చేసి పన్నెండు వందల S F T, east facing, fifth floor. Price వచ్చేసి సెవెంటీ టూ ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్ నెగోషియబుల్. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి కొండాపూర్ రాఘవేంద్ర కాలనీలో ఉంది. ప్రైమ్ లొకేషన్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఈ అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇక్కడ ఏరియాలో గజం వచ్చేసి లక్ష ఇరవై నుంచి లక్ష ముప్పై వరకు ఉంటుంది.
చాలా స్పేసియస్గా ఉంది హాలు. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా వస్తుంది, పక్కనే బాల్కనీ ఉంటుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. దీంట్లో రెండు విండోస్ ఉన్నాయి.
ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. మనకు షెల్ఫ్లు ఇస్తారు కానీ కబోర్డ్స్ ఖచ్చితంగా ఎవరైనా చేయించుకోవాల్సిందే. ఇప్పుడు మరొకసారి హాల్ చూద్దాం. చూడండి, చాలా స్పేసియస్గా అనిపిస్తుంది. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా, పక్కనే బాల్కనీ ఉంటుంది. వెంటిలేషన్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మొత్తం హాల్ వస్తుంది. హాల్ కూడా చాలా పెద్దగా స్పేసియస్గా అనిపిస్తుంది. ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ. ప్రైస్ వచ్చేసి డెబ్బై రెండు లక్షలు చెప్తున్నారు. ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. ఇది ప్రైమ్ లొకేషన్కి చాలా దగ్గర ఉంటుంది. కొండాపూర్లో మనకు హైటెన్షన్ రోడ్డు ఉంటుంది, ఆ హైటెన్ హైటెన్షన్ రోడ్డుకి కేవలం ఫైవ్ మినిట్స్లో చేరుకోవచ్చు. మనకు అక్కడ హాస్పిటల్స్ కానీ మాల్స్ కానీ చాలా అంటే చాలా, ఏఎంబి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఇది వచ్చేసి చుట్టూ సరౌండింగ్. ఇక్కడ వచ్చేసి గజం లక్ష ఇరవై నుంచి లక్ష ముప్పై వరకు ఉంది. చూసారు కదా చుట్టూ సరౌండింగ్ ఎంత పెద్ద కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో. దీని పక్కన కూడా కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి, ఆపోజిట్లో అవుతున్నాయి. ఆ బ్యాక్ సైడ్ ఫ్రంట్ అన్నీ చాలా వరకు మొత్తం ఇది ప్రైమ్ లొకేషన్, చాలా కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. ఇది వచ్చేసి మనకు ఫ్రిడ్జ్ వస్తుంది. ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్కి స్పేస్ ఇచ్చారు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది two B H K east facing, ఇంకోటి వెస్ట్ ఫేసింగ్ ఉంది. అన్ని ఫ్లాట్స్ సేల్ అయిపోయాయి, కేవలం ఒకే ఒక ఫ్లాట్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాల్ చేసి ఇన్ఫర్మేషన్ కనుక్కోండి.
వీళ్ళది ఇంకో అపార్ట్మెంట్ కూడా ఉంది, కన్స్ట్రక్షన్ అయింది. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. పైన మనకు బాత్రూమ్ పైన కూడా స్టోరేజ్ ఇచ్చారు. ఇప్పుడు వచ్చేసి పూజ గది చూద్దాం. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా మనకు ఒక రూమ్ టైప్ ఇచ్చారు, స్పేసియస్గా ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్, పక్కనే ఉన్నది ఇక్కడ ఉంది పూజ గది. ఇక్కడ ముగ్గురు ఖచ్చితంగా ముగ్గురు నలుగురు కూర్చోవడానికి కూడా స్పేస్ ఉంది. చాలా బాగుంది పూజ గది కూడా. ప్లాట్ కూడా చాలా స్పేసియస్గా చేశారు. ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ. పైన మనకు పూజ గది పైన కూడా స్టోరేజ్ ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా, పక్కనే బాల్ మనకు వాష్ ఏరియా కూడా ఉంది. రెడీ టు మూవ్లో ఉంది. ప్రైస్ వచ్చేసి seventy two lakhs, slight negotiable. ఇది వచ్చేసి వాష్ ఏరియా చూడండి, వాష్ ఏరియా కూడా స్పేసియస్గా ఉంది. పక్కన బిల్డింగ్కి మన బిల్డింగ్కి పక్ మధ్యలో డక్ ఏరియా కూడా చాలా ఇచ్చారు. చూడండి ఒకసారి. ఇది కొత్త కన్స్ట్రక్షన్ చెప్పాను కదా. ఈ పక్కనే కాకుండా బ్యాక్ సైడ్లో కూడా ఇంతకుముందు చూశారు కదా, బాల్క మన బాల్కనీ నుంచి
చుట్టూ పెద్ద పెద్ద స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయి. మళ్ళీ ఒకసారి మీరు వీడియో మొత్తం చూడండి, నేను వ్యూ చూపిస్తాను. అది కిచెను, కిచెన్ తర్వాత ఇది వచ్చేసి hall, balcony, master bedroom, guest bedroom. తర్వాత మనకు ఫ్లోర్ వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్ వస్తుంది. ఒకే ఒక ఫ్లాట్ ఉంది. అపోజిట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్. మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయాయి. టోటల్ ఫైవ్ ఫ్లా ఫైవ్ ఫ్లోర్స్, టెన్ ఫ్లాట్స్. ఇది వచ్చేసి పార్కింగ్ వస్తుంది. వాటర్ వచ్చేసి మంజీరా బోర్ వాటర్ ఉంది. Twenty four by seven power supply, security ఉంటుంది. లోన్ కూడా వస్తుంది. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి కొండాపూర్ హైటెన్షన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది. Prime location. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends.